రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటల కార్యక్రమానికి స్వాగతం. మనం మారుతున్న కాలానికి అనుగుణంగా ఎన్నో మొక్కలు చెట్ల పేర్లను తెలుసుకోలేకపోతున్నాం. అట్లాగే ఎన్నో మొక్కల చెట్లను వాటి ఉనికిని తెలుసుకోలేకపోతున్నాం. అయితే అలాంటి ఎన్నో మొక్కలను సేకరించి వాటిని తన ల్యాబ్లో టిష్యూ కల్చర్ విధానంలో తయారు చేస్తున్న ఏజీ బయోటెక్ అధినేత పున్నం వీరారెడ్డిని అభినందించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇప్పటికే అరటి, అంజీరా, టేకు, బిల్వపత్రం, శాండిల్వుడ్ లాంటి ఎన్నో మొక్కలను తన ల్యాబ్లో తయారు చేస్తున్న వీరారెడ్డికి ఆకుపచ్చని అభినందనలు. మరింతగా మనం వీరారెడ్డి ద్వారా టిష్యూ కల్చర్ గురించి వివరంగా తెలుసుకుందాం.
మనం ఇప్పుడు కమర్షియల్ టిష్యూ కల్చర్ ల్యాబ్లో ఉన్నాము. టిష్యూ కల్చర్ ల్యాబ్లో ఏంటంటే రెండు పార్ట్లు ఉంటుంది. ఒకటి sterilization zone, non sterilization zone. ఈ నాన్ స్టెరిలైజ్ జోన్లో మనం ఏం చేద్దామంటే మొక్కలకు కావాల్సిన మూలకాలతోని ఆర్టిఫిషియల్ మీడియా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీడియాలో మనం ఏంటంటే మొక్కలకు కావాల్సిన ఎన్పికే, కాల్షియం, మెగ్నీషియం ఈ ల్యాబ్లో నాన్ స్టెరైల్ జోన్లో మనం తయారు చేయడం. ఇక్కడ కావాల్సినది నైట్రోజన్ కానీ, ఫాస్ఫరస్, పొటాషియం, వాటికి కావాల్సిన micronutrients, major element, minor elements, hormones, sucrose అంతా ఇక్కడ తయారు చేస్తాము. ఇక్కడ మేము మైన్యూట్లో పాయింట్ వన్ ఎంజీ వరకు కూడా మెజర్ చేసుకొని ఈ రకంగా మేము స్టాక్స్ తయారు చేయడం జరుగుతుంది. ఈ స్టాక్స్ నుంచి per litre one M L, two M L based upon the కెమికల్స్ని బట్టి మీడియా తయారు చేస్తూ ఉంటుంది. ఈ తయారు చేసిన మీడియాను ఈ బాటిల్స్లో పోయడం జరుగుతుంది. ఒక్కొక్క బాటిల్లో twenty four point five M L, ఒక లీటర్కి ఒక ఇరవై నాలుగు బాటిల్ వస్తాయి. ఇవి చేసిన తర్వాత మేము ఒక ఆటోక్లేవ్ స్టెరిలైజ్ చేయడం జరుగుతుంది. స్టెరిలైజేషన్ ఒక సైకిల్ అంటాం. మామూలుగా ఈ ల్యాబ్లో ఏజీ బయోటెక్ ల్యాబొరేటరీలో పదహారు లీటర్లు ఎట్ ఏ టైం చేయగలుగుతాం. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది పిహెచ్ మీటరు, ఇది ప్రిసిషన్ బ్యాలెన్సు, ఇక్కడ స్టిర్రర్స్ ఉంటాయి. మొత్తం స్టిర్రర్ చేసి ఈ మీడియాను ఒక five point two to five point six మధ్య పిహెచ్ అడ్జస్ట్ చేసిన తర్వాత ఆ బాటిల్స్ పోయే జరుగుతాయి. మనం ఈ స్టాక్ సొల్యూషన్స్ నుంచి అగార్ మీడియా తయారు చేస్తాము. ఈ తయారు చేసిన తర్వాత ఇలాంటి బాటిల్లో మనం పెట్టేసి దీంట్లో పోసేస్తాం. ఇట్లా పోసేసిన తర్వాత ఈ క్యాప్ను మనం ఫిల్ చేసేస్తాం. చేసిన తర్వాత ఈ కార్ట్రిడ్జ్లో పెట్టేసి దీన్ని ఆటోక్లేవ్ పెట్టడం జరుగుతుంది. ఈ కార్ట్రిడ్జ్ని ఒక రెక్టాంగులర్ ఆటోక్లేవ్లో పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత దీన్ని one twenty one degrees fifteen P S I వచ్చేదాకా చూసి వచ్చిన తర్వాత పదిహేను నుంచి పద్దెనిమిది నిమిషాలు ఆపడం.
తర్వాత ఇక్కడ fifteen P S I one twenty one degrees వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ నుంచి based upon the quantity of media in the bottle. తర్వాత స్టెరిలైజేషన్ తర్వాత మళ్ళీ జీరోకి వచ్చినాక ఇన్సైడ్ నుంచి ఓపెన్ చేస్తాం. ఒకసారి ఏ స్టెరిలైజేషన్ మెటీరియల్ మళ్ళీ నాన్ స్టెరైల్ ఏరియాకి రాదు, అంతా స్టెరైల్ ఏరియాలోనే ఉంటుంది. ఇది స్టెరైల్ జోను. ఇది మామూలుగా entries restricted, only our operators, technicians, incharge వాళ్ళే లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం స్టెరైల్ జోన్ అయిన తర్వాత ఎంట్రీ తర్వాత ఇక్కడ లెగ్ వాష్ చేసుకోవడం జరుగుతుంది. లెగ్ వాష్ తర్వాత ఇక్కడ ఉన్న స్లిప్పర్స్ వేసుకోవడం చేసుకొని బిఫోర్ ఎంట్రింగ్ హ్యాండ్ వాష్ చేయాలి. ఇవన్నీ మామూలుగా మైక్రోబియల్ సొల్యూషన్స్. కరోనా వచ్చిన తర్వాత చాలామందికి తెలిసింది. మరి హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత మనం డెడ్ చేంజ్ ఏరియాకి ఎంటర్ అవుతాము. ఇక్కడ మనకి ఎయిర్ కర్టెన్స్ ఉంటుంది, మనకున్న డస్ట్ గిస్ట్ అంతా లాగేస్తుంటారు. ఇక్కడ మామూలుగా ఈ స్టెరైల్ ఎంట్రీలో లెగ్ వాష్, హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఇక్కడ డ్రెస్ చేంజ్ వేసుకోవాలి. క్యాప్, ఎంటికలు కానీ cap, mouth cover, sterile dress, ఇవన్నీ ఆటోక్లేవ్ స్టెరైల్ డ్రెస్ ఏ రోజుకి ఆ రోజు ఆటోక్లేవ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు ల్యాబ్లోకి ఎంటర్ అవుతాం. ఇది మొత్తము స్టెరైల్ కారిడార్. ఇక్కడ నుంచి వెనక వరకు స్టెరైల్ కారిడార్. లెఫ్ట్ సైడ్ మనకు గ్రోత్ ఇంక్యుబేషన్ రూమ్స్ ఉంటాయి, రైట్ వైపు ఇనాకులేషన్ రూమ్స్ ఉంటాయి. తర్వాత మీడియా స్టోరేజ్, పోస్ట్ ఆటోక్లేవ్ ఉంటుంది. ఫస్ట్ మనం ముందు పోస్ట్ ఆటోక్లేవ్ రూమ్ దగ్గరికి వెళ్దాం. దీన్ని మేము టిష్యూ కల్చర్ ల్యాబ్లో post autoclave room, media storage room అంటాము. ఆటోక్లేవ్ మన మీడియా ఒకటి one twenty one degrees centigrade fifteen P S దగ్గర ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్ మేము స్టెరిలైజ్ చేయడం జరుగుతుంది. స్టెరిలైజ్ చేసిన తర్వాత మళ్ళీ టెంపరేచర్ జీరోకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఈ మీడియా బాటిల్ తీసుకొని మనం మీడియా స్టోరేజ్లో స్టోర్ చేయడం అవుతుంది. అక్కడ కూడా మనం ఒక రెండు రోజులు చూసి ఏమైనా కంటామినేషన్ ఉందా లేని తర్వాత మనం ప్రొడక్షన్కి ఇష్యూ చేయడం జరుగుతుంది. This is called కంప్లీట్గా పోస్ట్ ఆటోక్లేవ్ రూమ్. ఇక్కడ మనం ఆటోక్లేవ్ తీసుకున్న మీడియా ఇక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. దీన్ని minimum twenty four hours to forty eight hours will keep it here. And media is very clear, properly solidified. తర్వాత ఎలాంటి కంటామినేషన్ లేదన్న తర్వాత మనం టిష్యూ కల్చర్ కొరకు అంటే టిష్యూ దీంట్లో పెట్టేటందుకు మనం ఇస్తాం. ఇలాంటి బేసిక్ మీడియాలో ఒక్కొక్క మొక్కకు నాలుగు ఫార్ములాస్ ఉంటాయి. అలాంటి తీసుకొని ఇప్పుడు మనం ఇనాకులేషన్ రూమ్ వేద్దాం. జనరల్గా ఆపరేషన్ థియేటర్ లాంటిది మాకు టిష్యూ కల్చర్ ల్యాబ్లో ఇనాకులేషన్ రూమ్. ఇక్కడ ఈ మీడియాను ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ మనం దాంట్లో టిష్యూ అనండి, మెరిస్టమ్ అనండి, మల్టిపుల్ కల్చర్స్ అనండి పెట్టడం జరుగుతుంది. This is called inoculation room.
ఇది కమర్షియల్ ప్లాంట్ టిష్యూ కల్చర్ ల్యాబ్కు గుండెకాయ లాంటిది ఇనాకులేషన్ రూమ్. ఇక్కడ జనరల్గా ఆపరేటర్స్ మాట్లాడకూడదు. వాళ్ళ జాబ్ ఏంటంటే వాళ్ళకి ఇచ్చిన మొక్కలను, ఇది మామూలుగా ఇది ఒక మల్టిప్లై కల్చర్ అవుతున్న మొక్కలు, ఇది టీక్. ఈ మొక్కలను దాని కిందికి తీసుకొని దాని కిందనే ఒక క్యాప్ ఓపెన్ చేసి అక్కడ దీన్ని మళ్ళీ ఒక నాలుగు ముక్కలుగా చిన్న చిన్న ఇంటర్నోడ్గా చేసేసుకొని కొత్త మీడియాలో చేస్తూ ఉంటారు. ఇది ఈ మొక్క ఇంత పెరిగేటందుకు మనకు నాలుగు వారాలు పడుతుంది. మొక్కను బట్టి నాలుగు నుంచి ఐదు వారాలు కూడా పట్టచ్చు. దీని తర్వాత ఇప్పుడు ఏం చేస్తామంటే మాకున్న డిమాండ్ని బట్టి మల్టిప్లికేషన్ అంటే ఇలా ఉంటుంది, రూటింగ్ అంటే ఇలా పెట్టేస్తాం. ఇది నాలుగు వారాలకు రూటింగ్ అయ్యి మొక్క ఈ లెవెల్ వచ్చేస్తుంది. ఈ మొక్కలు మేము తర్వాత ప్రైమరీ హార్డనింగ్ అని, సెకండరీ హార్డనింగ్ అని, దాన్ని రెడీ టు డిస్పాచ్ అని మూడు స్టేజ్లు ఉంటాయి. ఆ స్టేజ్లకు మనం పంపిస్తుంటాం. ఇది మామూలుగా ఇక్కడ ఆపరేటర్స్ అంతా ఏంటంటే ఈ కంప్లీట్ స్టెరైల్ జోన్. ఇక్కడ ఈ కల్చర్ బాటిల్కి వెళ్ళి కల్చర్ బయటికి తీసుకొని మీరు ఇక్కడ చూడొచ్చు ఎలా ఒక ఆపరేటర్ ఎలా కట్ చేస్తారు, దానికి ఉన్న క్యాలస్ని కానీ అవన్నీ ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇవి పెట్టిన తర్వాత ఇవి మేము రూటింగ్లో పెట్టడం జరుగుతుంది. ఇది కంప్లీట్ స్టెరైల్ కండిషన్లో. ఇందులో ఏంటంటే మన ఎయిర్ కండిషన్ ఎయిర్ ఇట్లా వచ్చినప్పుడు ఇక్కడ సక్ చేసుకొని ఈ ఫీ ఫిల్టర్స్ అంటాం. ఇక్కడ ఈపా ఫిల్టర్స్ ఉంటాయి. దీన్ని మామ క్లాస్ టెన్ క్లీన్ ఏరియా అంటాము. ఈ class ten to class hundred clean area. ఇక్కడ కంప్లీట్ క్లీన్ ఏరియా ఉంటుంది. మనం దగ్గినా తుమ్మినా కూడా వాటికి ఏం ఎఫెక్ట్ కాదు. ఇక్కడ నుంచి మొక్కలు తీసుకొని మొక్కలు పెట్టిన తర్వాత దీన్ని మనం గ్రోత్ ఇంక్యుబేషన్ రూమ్లో పెట్టడం జరుగుతుంది. ఇది ఒక ఫోర్ వీక్స్కు దీంట్లో రూట్ వస్తుంది. రూట్ వచ్చిన తర్వాత మనం బయటకు పంపించడం జరుగుతుంది. ఇది బేసిక్గా ఈరోజు మేము చేసేది టిష్యూ కల్చర్ టీకు మొక్కలు చేస్తున్నారు. ప్రతి ఆపరేటర్ యావరేజ్గా ఒక వన్ ఫిఫ్టీ బాటిల్ చేస్తూ ఉంటారు. ఏ కమర్షియల్ టిష్యూ కల్చర్ ల్యాబ్కైనా this is the important place. Production కానీ కంటామినేషన్ కానీ ఈచ్ ఆపరేటర్ కూడా వాళ్ళు రోజు ఎన్ని చేస్తున్నారు, ఎంత కంటామినేషన్ వస్తుంది, ఎంత ప్రొడక్షన్ వస్తుంది, based off on that they will get their salaries. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు గ్రోత్ ఇంక్యుబేషన్ రూమ్కి వెళ్దాం.
ఇప్పుడు ఇంత ఇంతవరకు మనము ఈ మొక్కల్ని ఎలా మల్టిప్లై చేస్తున్నాము, టెస్ట్ ట్యూబ్లో ఎలా పెడుతున్నాము, ఎలా పెరుగుతున్నాయో చూసాము. ఈ మొక్కలను ఇక్కడ గ్రోత్ ఇంక్యుబేషన్ రూమ్ అంటాం. ఎక్కడైతే temperature, light, relative humidity control చేస్తామో దాన్ని గ్రోత్ ఇంక్యుబేషన్ రూమ్ అంటాం. మామూలుగా మన నేచర్లో sunlight eight to ten hours వస్తుంది. ఇక్కడ మేము పద్నాలుగు నుంచి పదహారు గంటలు సన్లైట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఆర్టిఫిషియల్ సన్లైట్ అంటాం. టెస్ట్ మన ట్యూబ్ లైట్ల ద్వారా ఇచ్చేదాన్ని ఆర్టిఫిషియల్ సన్లైట్ అంటాం. బయట నేచురల్ గ్రోత్ సేమ్ మొక్క బయట ఏ క్లైమేట్లో అయితే పెరుగుతుందో అదే క్లైమేట్లో ఇక్కడ మేము టెస్ట్ ట్యూబ్లో పెంచడం జరుగుతుంది. దీన్ని గ్రోత్ ఇంక్యుబేషన్ రూమ్ అంటాము. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ముందు ప్రతి మొక్కను టిష్యూ కల్చర్లో ఏంటంటే నాలుగు స్టేజెస్ ఉంటుంది. ఒకటి ఇన్విట్రో ఎస్టాబ్లిష్మెంట్ అంటాం. అంటే బయట నుంచి టిష్యూని తీసుకొచ్చి ఇన్విట్రో అంటే ఇన్సైడ్ the bottle దీంట్లో పెట్టడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది అలోవెరా, రెడ్ అలోవెరా అంటాం. ఇది మనం ఇనిషియేట్ చేశాము. ఒక నాలుగు వారాలలో ఇది ఇలా మల్టిప్లై అవుతూ ఉంటుంది. అంటే మనం పెట్టిన ఈ మొక్క నుంచి రెస్పాన్స్ రావడానికి ఒక రెండు మొక్కలు అవుతుంది. దీన్ని ఇప్పుడు మనం ఐసోలేట్ చేసి బెంగళూరులోని జీకేవీకే కానీ ఇది అన్ని డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ అక్రిడేటెడ్ ల్యాబ్లకు ఇలా వైరస్ ఉందా లేదా అని టెస్టింగ్ పంపుతాం. ఇలా వైరస్ లేదన్న తర్వాతనే మేము ఫర్దర్ మల్టిప్లికేషన్ చేయడం జరుగుతుంది. ఏ మొక్క అయినా అదే. ఇప్పుడు ఇది కూడా చూడండి, ఇట్లా మల్టిపుల్ షూట్స్ వస్తూ ఉంటుంది. ఇది ఇనిషియేషన్ ఫస్ట్ ఇంపార్టెంట్ స్టేజ్ అంటే ఇనిషియల్ ఎస్టాబ్లిష్మెంట్. ఇక్కడ నుంచి మొక్కను తీసుకొని మనం మల్టిప్లికేషన్కి వెళ్తాం. నెక్స్ట్ దీన్ని ఏంటంటే ఇది బ్లూబెర్రీ అనేది ఇది మామూలుగా చల్లని ప్రదేశంలో వస్తుంటుంది. ఇది మల్టిప్లికేషన్ అంటాం. ఇప్పుడు ఆడ ఒకటి రెండు వచ్చింది కదా, వైరస్ ఇండెక్స్ అయిన తర్వాత వీటిని మల్టిప్లై చేయడం జరుగుతుంది. ఇది free culture, free from virus, disease, pest. ఇప్పుడు ఒక్కొక్క దాని నుంచి మీరు చూడండి ఒక పది షూట్స్ వస్తుంటాయి. దీన్ని every four to six weeks మేము ఫర్దర్ మల్టిప్లై చేస్తుంటాం మనకు కావాల్సిన రిక్వైర్మెంట్. జనరల్గా ఒక మొక్క నుంచి మనం ఒక వన్ ల్యాక్ ప్లాంట్స్ తయారు చేస్తాం ఒక ఇయర్ టైంలో. అందులో ఏడు నుంచి ఎనిమిది నెలలు మల్టిప్లికేషను, ఒక నెల షూటింగు, ఒక నెల రూటింగు, తర్వాత ఇవి మనం గ్రీన్ హౌస్, షేడ్ హౌస్ పంపడం జరుగుతుంది. దీని తర్వాత మనం షూటింగ్ అండ్ రూటింగ్ అంటాము. ఇక్కడ రూటింగ్ స్టేజ్లో పంపుతాం. ఇక్కడ చూడండి మొత్తం రూటింగ్ ఉంటుంది. ఇక్కడ మొక్క ఏంటంటే ఇప్పుడు సెల్ఫ్ సఫిషియంట్, దీనికి షూట్ ఉంది, లీఫ్ ఉంది, స్టెమ్ ఉంది, రూట్స్ ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మొక్కను మనం గ్రీన్ హౌస్ పంపిస్తాం. దాన్నే ప్రైమరీ హార్డనింగ్ అంటాం. అంటే ఈ ల్యాబ్ కండిషన్లో పెరిగిన దాన్ని మామూలు వాతావరణ కండిషన్ తీసుకునే అక్లిమటేషన్ ప్రాసెస్ అంటాం. అక్లిమటేషన్ ప్రాసెస్లో ఈ రూటింగ్ వచ్చిన తర్వాతనే పంపటం. ఒకవేళ ఏదైనా ఎక్స్పోర్ట్ చేయండి ఆస్ట్రేలియా కానీ వేరే కంట్రీస్లోకి, యూరోప్ కంట్రీలకి అంటే ఇదే స్టేజ్ నుంచి మనం తీసి ఆల్కహాల్ స్టెరైల్ కండిషన్లో ఆల్కహాల్ మొత్తం క్లీన్ చేసి ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది.
టిష్యూ కల్చర్ విధానంలో మొక్కల తయారీ అనేది అంత సులువైన ప్రక్రియ కాదు. ప్రతి అంశాన్ని గమనించాలి, వాతావరణాన్ని అనుసరించి మొక్కలను తయారు చేయాలి. అప్పుడే రైతులు వాటిని నాటి లాభాలు పొందే ఆస్కారం ఉంటుంది. దేశ విదేశాల్లో ఈ మొక్కలకు మంచి డిమాండ్ ఉంది. అంజీరాలో డయనా అనే రకాన్ని తయారు చేసి మంచి ఫలితాలను పొందుతున్న వీరారెడ్డిని మనం తప్పకుండా అభినందించాల్సిందే. టిష్యూ కల్చర్ మొక్కలను తయారు మాత్రమే కాకుండా ఫీల్డ్ విజిట్ చేస్తూ రైతులకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తున్న వీరారెడ్డికి ఆకుపచ్చని అభినందనలు. మరింతగా మనం వీరారెడ్డి ద్వారా టిష్యూ కల్చర్ విధానం గురించి తెలుసుకుందాం.
ఇదేమో అంజీర్ ఫిగ్ అంటాం. ఇది డ్రై ఫ్రూట్ వెరైటీ. గత నైన్ ఇయర్స్ నుంచి మేము రైతులకు అందజేయడం జరుగుతుంది. ఇది అంజీర్. ఇక్కడ చూడండి రూటింగ్ ఎట్లా చూస్తున్నాం, కంప్లీట్ రూట్ వచ్చింది, ready to transfer to the green house. ఇక్కడ పైన చూస్తే అవన్నీ కూడా రూటింగ్ ప్లాంట్స్. ఇప్పుడు ఇది డ్రాగన్ ఫ్రూట్. ఇది మేము ఫస్ట్ టైం ఒక ఇండోనేషియా నుంచి ఒక వెరైటీ తీసుకొని దీన్ని మల్టిప్లై చేయడం జరుగుతుంది. You can see బయట డ్రాగన్ ఫ్రూట్ ఎలా ఉంటుందో రూట్స్ వస్తే ఇది అలానే ఉంటుంది. ఈ స్టేజ్లో మనం మొక్కను అక్లమటైజేషన్ పంపించడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి స్టేజ్ నాలుగు నుంచి ఆరు వారాలు. ఈ మల్టిప్లికేషన్ స్టేజ్ అంటే ఫోర్ టు సిక్స్ వీక్స్ ఒక్కోసారి మల్టిప్లికేషన్ చేస్తా అంటే మల్టిప్లై జియోమెట్రిక్ ప్రోగ్రెషన్లో ఒకటి నాలుగు నాలుగు పదహారు పదహారు అరవై నాలుగు మల్టిప్లై అవుతూ ఉంటా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ టెక్టోనా గ్రాండిస్ అంటాము, టీక్ అంటారు, టేక్ అంటారు తెలుగులో. ఇది మన మల్టిప్లికేషన్ అవుతాయి. ఇక్కడ ఏం రూట్ లేదు, ఓన్లీ మల్టిప్లికేషన్ అవుతుంది. ఇంతకుముందు చూపించిన మన బ్లూబెర్రీలో మల్టిపుల్ షూట్స్ వస్తూ ఉంటాయి. ఇక్కడేమో ఇంటర్నోడ్ ద్వారా మనం మల్టిప్లై చేస్తూ ఉంటాం. క్వాలిటీ బాబులో మా ఉన్నది. ఈ స్టేజ్లో మనం ఇది ఎవ్రీ ఫోర్ వీక్స్కి ఇట్లా మల్టిప్లికేషన్లో పెడతాము. ఇది ఫోర్ టు ఫైవ్ వీక్స్లో ఈ స్టేజ్ వచ్చేస్తుంటుంది. అదే రకంగా దేశంలో ఫస్ట్ టైం ఇండియాలో కానీ వరల్డ్లో కానీ we are reported first time tissue culture in sandalwood. ఇది శాండల్వుడ్ మల్టిప్లికేషన్ చూడండి, ఇట్లా ఈ మల్టిపుల్ షూట్స్ వస్తాయి. దీన్ని మళ్ళీ మన ఇనాకులేషన్ రూమ్లో కట్ చేసుకొని మళ్ళీ కొత్త ప్లేస్లో పెడితే మల్టిప్లై అవుతూ ఉంటా ఉంటుంది. ఇది రూటింగ్లో పెట్టినా కొంచెం ఇప్పుడే రూట్ ఇనిషియల్ స్టార్ట్ అయినాయి. ఇది కూడా శాండల్వుడే. ఏ మొక్క అయినా ఇక్కడ మనం virus indexing, cleaning from virus, bacteria, fungus తర్వాతనే మల్టిప్లై చేయడం జరుగుతుంది. తర్వాత రూటింగ్ చేయడం జరుగుతుంది. రూటింగ్ టైంలో కూడా మళ్ళీ ఒకసారి వైరస్ ఇండెక్స్ చేసిన తర్వాత మేము అక్లమటైజేషన్ ప్రాసెస్ పంపడం జరుగుతుంది. గత ముప్పై రెండు సంవత్సరాలు మేము ఫాలో అవుతున్నాం కాబట్టి మాకు ఎలాంటి ప్రాబ్లం మాకు రైతుల దగ్గర నుంచి రాలేదు ఈ రోజు వరకు.
బహుశా ఇండియాలో A G Biotech thirty two years నుంచి ఉన్నది. ఒక కన్జ్యూమర్ ఫోరం కేసు లేదు, ఒక ఫార్మర్ కేసు లేదు. Because we maintain strict protocols, standards. మేము టిష్యూ కల్చర్ చేసే మొక్కలను బట్టి డిఫరెంట్ గ్రోత్ రూమ్స్ ఉంటాయి. గ్రోత్ రూమ్లో దాని లైట్ ఇంటెన్సిటీ కానీ టెంపరేచర్ కానీ వీటి కానీ చేంజ్ చేస్తుంటాం. క్రాప్ను బట్టి మేము షూట్ చేసుకుంటుంటాం. టెంపరేట్ క్రాప్కి ఒకటి, మామూలుగా ట్రాపికల్ క్రాప్కి ఒక క్లైమేట్ ఉంటుంది. ఇది గ్రోత్ రూమ్ టూ. ఇక్కడ ఈ గ్రోత్ రూమ్లో ముఖ్యంగా మేము బనానా చేయడం జరుగుతున్నది. ఇక్కడ ఏంటంటే మేము షూటింగ్ అండ్ రూటింగ్ కల్చర్స్ పెడుతుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ బనానా, ఇండియాలో టిష్యూ కల్చర్ బనానా ఇంట్రడ్యూస్ చేసిన మొదటి ల్యాబ్లలో అది ఏవి థామస్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కానీ, ఇండో అమెరికన్ హైబ్రిడ్ సీడ్స్ కానీ, ఏజీ బయోటెక్, స్పిక్, ఈ నాలుగైదు కంపెనీలు ముందు మేము ఫస్ట్ డొమెస్టిక్ మార్కెట్లో banana way back in nineteen nine నైంటీస్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ అప్పుడు పులివెందుల, అనంతపూరు, కర్నూలు, చిత్తూరు, ఇక్కడికి వస్తే Medak district, Warangal, east west గోదావరిలో ఫస్ట్ విజయనగరం, ఇదంతా కూడా మేము బనానా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ తర్వాత ఆంధ్రప్రదేశ్ తర్వాత మళ్ళీ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా మనం చేయడానికి గత ఆల్మోస్ట్ ముప్పై ముప్పై రెండు సంవత్సరాలు మేము బనానా చేయడం జరిగింది. ఇది టిష్యూ కల్చర్ బనానా. ప్రస్తుతానికి మేము టిష్యూ కల్చర్ బనానా ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఇది ఆస్ట్రేలియన్ ఫ్రూట్, ఇది వాళ్ళ నేషనల్ ఫ్రూట్. ఇది కూడా మనం ఇక్కడ టిష్యూ కల్చర్ చేయడం జరుగుతుంది. రేర్ ఫ్రూట్స్, ఇది కివి అంటాము. ఈ కివీని మేము ఆల్రెడీ ప్రోటోకాల్ డెవలప్ చేశాము. శాంపుల్ ప్లాంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే రకంగా మేము అగార్వుడ్, వనీలా వనీలా కూడా మనం రెగ్యులర్గా కమర్షియల్గా సప్లై చేస్తున్నాము. ఈ అగార్వుడ్లో ఇంతకుముందు చెప్పినట్టుగా you can see the multiplication. ఇక్కడ రూట్ ఉండదు, ఒకసారి రూటింగ్లో పెట్టిన తర్వాతనే రూట్ వస్తుంది. ఇప్పుడు ఇది బ్లాక్బెర్రీ రూట్ వచ్చింది, రూట్ తర్వాత మనం బయటికి వెళ్తుంటాం అది. అదే రకంగా ఇవి సిలోన్ రోజ్ వుడ్ అంటాం, అల్బీజియా ఒడ్రోటిసీమా. ఇది ఒక మంచి హోస్ట్ ప్లాంట్ శాండల్వుడ్కు. ఈ శాండల్వుడ్ హోస్ట్ ప్లాంట్ గురించి దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇది ఇదొక రకమైన బెర్రీ, జోజో బెర్రీ అంటాము. రాజస్థాన్లో శ్రీగంగా నగర్ ఆ ఏరియాలో ఇది పోతున్నది. ఇది అక్కడ బాగా గ్రోత్ అవుతున్నది. జోజో బెర్రీ వాళ్ళ గురించి తయారు చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే శాంటాలం ఆల్బమ్ అంటే శాండల్వుడ్ శ్రీగంధం అంటారు. ఇక్కడ చూడ టిష్యూ కల్చర్లో మార్కెట్లో టిష్యూ కల్చర్ లేదు, ప్రైవేట్ కంపెనీ. మీరు ల్యాబ్కి వచ్చేసి మొక్కలు చూసుకున్న తర్వాత తీసుకోండి. ఇది క్లియర్ టిష్యూ కల్చర్ శాండల్వుడ్. గత చాలామంది దగ్గర ప్రోటోకాల్ డెవలప్ లేదు, మేము చేయగలిగినాము. God grace we develop the protocol, we are supplying to the farmers. తర్వాత ఇదే ఇంతకుముందు చేసినప్పుడు సిలోన్ రోజ్ వుడ్ అంటాం, అల్బీజియా ఒడ్రోటిసీమా. ఇది కూడా వుడ్ ప్లాంట్స్, రోజ్ వుడ్ లాగానే ఉంటుంది, ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, లెగ్యుమినస్ క్రాప్. ఇది మొత్తం అక్యులేరియా మలకన్సిస్ అంటే అగార్వుడ్, ఊద్ ప్లాంట్స్ అంటారు. ఇప్పుడు మనం ఊద్ ఆయిల్, ఊద్ ప్లాంట్ వచ్చేది మొక్కల నుంచి వస్తుంది. ఇది మొత్తం అదే.
ఇది కూడా బ్లాక్బెర్రీ మనకు రూట్స్ వచ్చినాయి. బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ, స్ట్రాబెర్రీ, జోజోబెర్రీ నాలుగు బెర్రీలు మనం చేస్తున్నాము. ఇంకా రాస్బెర్రీ కూడా ఈ మధ్యన ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పుడు మామూలుగా మనము నీరా తయారు చేస్తారు, ఫిష్ టైల్ ఫామ్ అంటాము. ఈ నీరా తయారు చేసే మొక్కలను హైయెస్ట్ ఈల్డ్ తర్వాత ఎనభై నుంచి వంద లీటర్లు ఇచ్చే మొక్కలు మనము గోదావరి జిల్లా నుంచి కలెక్ట్, మారేడుమిల్లి నుంచి కలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాన్ని మేము ఇప్పుడు టిష్యూ కల్చర్ గత రెండు సంవత్సరాలు, దీని వెనుక రెండున్నర సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి మనము ఒక సెవెంటీ పర్సెంట్ స్టేజ్కి రాగలిగాము. First we introduce the callus, then somatic embryogenesis. ఇక్కడ నుంచి మేము మొక్కలు తీసుకురాగలిగితే మేము సక్సెస్ఫుల్ అవుతాం. దీనివల్ల ఏంటంటే రైతులు బండ్స్ మీద వేసుకొని అడిషనల్ ఇన్కమ్, దీనివల్ల మెయిన్ క్రాప్స్కి ఏం ప్రాబ్లం ఉండదు. నీరా వస్తుంది, నీరా నుంచి షుగర్ వస్తుంది, దాంతో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. తర్వాత రైతులు బండ్ల మీద వేసుకున్నప్పుడు దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. దీని మీద గత రెండున్నర మూడు సంవత్సరాల నుంచి మేము రీసెర్చ్ చేయడం జరుగుతుంది. ఇంకొక వన్ ఇయర్లో మేము రైతులకు మొక్కలకి ఇచ్చే స్టేజ్కి రాగలుగుతాము. ఇది మొత్తం మళ్ళీ మీకు చెప్పినట్టే బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ థీమ్. అంటే రైతులకి ఏంటంటే మన బ్లూబెర్రీ, బ్లాక్బెర్రీ అని మల్టిపుల్ షూట్ ఇండక్షన్ అంటాం. అంటే the process is different. ఇదే దీనికి వచ్చినప్పుడు ఎనీ ఫామ్, అది కోకోనట్ కానీ, ఆయిల్ ఫామ్ కానీ, ఫిష్ టైల్ ఫామ్ కానీ, ఏ ఫామ్ అయినా కూడా ఈ indirect organogenesis, first callus, somatic embryogenesis, plants కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. బట్ మొక్కలు ఎట్ ఏ టైం ఎక్కువ వస్తాయి. ఇదేంటంటే ఎప్పుడు మల్టిప్లై చేస్తాం, ఇది వన్ ఇయర్లో సప్లై చేస్తే త్రీ ఇయర్స్ పడుతుంది. త్రీ ఇయర్స్ ఒక ల్యాబ్ సస్టైన్ అయితే తప్ప మొక్కలు బయటకు రావు. తర్వాత మేము ఎక్స్పోర్ట్ చేయడం కూడా జరుగుతుంటుంది. ఎక్స్పోర్ట్ చేసినప్పుడు అవి టిష్యూ కల్చర్ కానీ మల్టిప్లికేషన్ కానీ మేము స్క్వేర్ బాటిల్స్, పాలీకార్బోనేట్ బాటిల్లో పంపడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మనం క్రిస్టల్ క్లియర్ అగార్ ఉంటుంది. ఇంపోర్టింగ్ కంట్రీస్ ఏంటంటే ఏమైనా కంటామినేషన్ ఉందా ఏముందా, especially for Australia quarantine very strict కాబట్టి వాళ్ళకు ఈ బాటిల్స్ మేము పంపడం జరుగుతుంది. ఈ మధ్య దాదాపు ఒక ఘనాకు కూడా టీకి పంపించడం జరిగింది. ఇది అగార్ కూడా ఇప్పుడు సింగపూర్, మలేషియా పంపిస్తున్నాము. అదే రకంగా మేము ఒక ఛాలెంజింగ్గా పొంగామియా పిన్నేట్ అని ఒక క్రాప్ తీసుకున్నాం, ఆయిల్ క్రాప్. అది బయో ఫ్యూయల్ కింద వస్తుంది, ఎడిబుల్ ఆయిల్ కింద వస్తుంది. అవి కూడా మేము పంపించడానికి ట్రై చేస్తున్నాం. దానికి ఎక్స్క్లూజివ్గా సపరేట్గా చేస్తున్నాం. ఇక్కడ మాత్రం ఈ షూటింగ్ రూటింగ్ తీసుకొని మొక్కలు తర్వాత గ్రీన్ హౌస్కి వెళ్తాయి ఈ రూమ్ నుంచి. ఇక్కడ ఏంటంటే మేము ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ తీసుకున్నాం, పొంగామియా పిన్నేట. మన భారతదేశంలో ఉన్న పొంగామియా పిన్నేట్లో మంచి వెరైటీసు, ఎక్కువ ఈల్డ్ ఇచ్చేది, దాంట్లో ఆయిల్ పర్సెంట్ ఎక్కువ ఉన్నాయి. కొన్ని ఒక ఇరవై ముప్పై మొక్కలు మేము సెలెక్ట్ చేయడం జరిగింది ప్లస్ క్యాండిడేట్ కింద. దాన్ని ఇక్కడ మనము రీసెర్చ్ చేసి వాటిని మల్టిప్లై చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో పొంగామియా పిన్నేటకు ఎడిబుల్ ఆయిల్ కానీ, బయోఫ్యూయల్ కానీ, పెస్టిసైడ్ ఆయిల్ కింద చాలా డిమాండ్ ఉంది. అందుకనే వేరే కంట్రీ వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ దీని మీద చూపిస్తున్నారు. దాని అందుకే ఒకటి స్పాన్సర్డ్ are and D project మేము తీసుకోవడం జరిగింది. ఈ పొంగామియా పిన్నేటకు దీనికి సపరేట్గా ఒక డెడికేటెడ్ పీపుల్ను ఇచ్చేసుకొని చేయడం జరుగుతుంది. మామూలుగా ఇప్పుడు మనం ఇనిషియేట్ చేసినట్టు ఈ పొంగమే పిన్నట ఎలా వస్తుంది, తర్వాత మల్టిప్లికేషన్ ఎలా అవుతుంది, ఇవన్నీ మనం ఇక్కడ చేయడం జరుగుతుంది. తర్వాత ఇది కూడా ఒక ఆస్ట్రేలియా లాంటి కంట్రీకి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఎలా ట్రయల్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది, క్యాలస్ వస్తుందా లేదా, ఎట్లా వస్తుందని. మనము ల్యాబ్లో ఇప్పుడు తయారు చేసిన మొక్కలను మామూలు వాతావరణానికి మామూలు మల్టీకి తీసుకొచ్చడానికి ప్రైమరీ హార్డనింగ్, సెకండరీ హార్డనింగ్ అంటారు. దాన్నే మనం ఇంగ్లీష్లో అక్లమటైజేషన్ ప్రాసెస్. ఇది బయటి ఎన్వైర్న్మెంట్ తట్టుకునే విధంగా తయారు చేస్తాం. ఇది మనం ఇక్కడ ప్రైమరీ హార్డనింగ్ చేసాము. ఇది మామూలుగా బ్లూబెర్రీ. అక్కడ ఉన్న మూడు ఇంచుల మొక్కని ఇలా మనం ఒక వన్ ఫీట్ కాడ తీసుకున్న తర్వాతనే మనం రైతుకి ఇవ్వడం జరుగుతుంది. ఈ మొక్క వాళ్ళు తీసుకొని గ్రీన్ హౌస్లో పెట్టుకున్న, పాలీ బ్యాగ్లో పెట్టుకున్న, ఓపెన్ కండిషన్లో పెట్టుకున్న బతుకుతుంది. ఈ రకంగా దీన్ని ప్రైమరీ హార్డనింగ్ సెంటర్. ఇక్కడ ప్యాన్ అండ్ ఫ్యాన్ సిస్టమ్, ఇటు సైడ్ ప్యాన్ ఉంటుంది, దాంట్లో వాటర్ సర్క్యులేట్ అవుతుంది. దీంట్లో ఫ్యాన్స్, దీంట్లో టెంపరేచర్ ఇది థర్టీ టూ డిగ్రీస్ దాటితేనే అవి ఆన్ అవుతూ ఉంటాయి. క్రాప్ను బట్టి మనం ఫిక్స్ చేసుకుంటుంటాం. జనరల్గా ఎట్ ఏ టైం ఒకటే క్రాప్ చేస్తున్నాం. బ్లూబెర్రీ, కొన్ని mother plants, important mother plants ఉంటే కూడా ఇక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. ఇది కంప్లీట్ బ్లూబెర్రీ ప్లాంట్స్. దీన్ని మామూలుగా కమర్షియల్గా బెంగళూరు కానీ నార్త్ ఈస్ట్లో కానీ ఇప్పుడు కూల్ ప్రదేశాల్లో ఏరో పాట్స్ అంటారు వీటిని. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కంప్లీట్ హోల్స్ ఉంటాయి, కింద ఒకటి ఉంటుంది, దీంట్లో పెంచుకోవడం జరుగుతున్నది. మనం రైతుకి కావాల్సింది వాళ్ళు ప్రైమరీ హార్డనింగ్ ప్రైమరీ హార్డనింగ్ కొంచెం పెంచి ఇవ్వమంటే పెంచడం వాటి యొక్క చేయడం జరుగుతుంది. ఇది complete aeropots growing of blueberry అంటాం. తర్వాత ఇవి తెచ్చుకున్నప్పుడు ఈ మదర్ ప్లాంట్ బయటకు వెళ్ళి వచ్చిన కస్టమర్ ఇచ్చిన మదర్ ప్లాంట్స్, దీని నుంచి మనం టిష్యూ కల్చర్ చేసి మొక్కలని తయారు చేయడం జరిగింది. ఇది బయోబాబా అని ఒకటి ఉంటుంది, ఆఫ్రికన్ ప్లాంట్. ఇది కివి మదర్ ప్లాంట్స్. మేము లోపల మీరు మొక్కలు చూపించాను కదా, ఇది మదర్ ప్లాంట్, దీని నుంచి టిష్యూ కల్చర్ చేయడం జరిగింది. ఇది జోజోబెర్రీ అని చెప్పాను కదా, ఇది దాన్ని ఇట్లా ఉంటుంది, దీనికి గుత్తులు గుత్తులు క్రాప్ వస్తుంది. స్ట్రాబెర్రీ ఆఫ్ కోర్స్ ఇప్పుడు ఓన్లీ చిన్న ప్లాంట్ ఉంది మన దగ్గర. తర్వాత కొంతమంది రోజెస్ ఇచ్చారు మదర్ టిష్యూ కల్చర్ అంటే దాని నుంచి కూడా మనం టిష్యూ కల్చర్ చేయడం జరుగుతున్నది. పసిడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారాలు. నా పేరు పున్నం వీరారెడ్డి. నేను managing director A G Biotech Laboratories India Limited. ఈ కంపెనీ నైన్టీన్ నైంటీ టూలో పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించబడిన టిష్యూ కల్చర్ ల్యాబ్. ఆంధ్రప్రదేశ్లో కంబైన్డ్ రెండు స్టేట్లో మొట్టమొదటి ల్యాబ్ ఇది. నైంటీ టూ నుంచి మేము టిష్యూ కల్చర్ మొక్కలు తయారు చేసి దేశ విదేశాలలో రైతులకు సప్లై చేయడం జరుగుతున్నది. మన రాష్ట్రంలో అది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో ఫస్ట్ టైం బనానా ఇంట్రడ్యూస్ చేశాము, తర్వాత టీక్ ఇంట్రడ్యూస్ చేశాము, తర్వాత అంజీరా అత్తిపండు అంటాము, తెలుగు ఇంగ్లీష్లో ఫిగ్ అంటాము, అది కూడా మనం ఇంట్రడ్యూస్ చేశాము. ఈ మూడు రైతులకు బాగా సుపరిచితమైన company A G Biotech Laboratories India Limited, Hyderabad. మేము మా ల్యాబ్లో అన్ని ప్రోటోకాల్స్ చాలా సమర్థవంతంగా ఉపయోగించుకొని ట్రైన్డ్ సైంటిస్టులతోని మొక్కలు తయారు చేసి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మా ఏ టిష్యూ కల్చర్ మొక్క కూడా ఎక్కడ కూడా ఈ రోజు వరకు గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఫెయిల్ కాలేదు. మేము రైతులకు ఏం ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, మీరు స్వయంగా ల్యాబ్ వచ్చేసి ప్రొడక్షన్ ప్రాసెస్ అవన్నీ చూసుకొని మీరు కన్విన్స్ అయితేనే మొక్కలు వేసుకోండి. ప్రైస్ దగ్గర కింద మీద ఉండొచ్చు, కొంచెం దగ్గర ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ క్వాలిటీ చూసుకొని రైతులు పోండి. ఎందుకంటే ఈ మొక్కలు ఇప్పుడు టీక్ అనండి, శాండల్వుడ్ అనండి, సిలోన్ రోజువుడ్ అనండి, ఇవి పది పదకొండు సంవత్సరాల వరకు వచ్చే రిజల్ట్స్. అదేవిధంగా బనానా అనుకోండి వన్ ఇయర్లో వస్తుంది, పపాయ వన్ ఇయర్లో వస్తుంది, స్ట్రాబెర్రీ వన్ ఇయర్లో వస్తుంది, బ్లూబెర్రీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో వస్తుంది. ఇవన్నీ దగ్గర క్రాపులు. ఇప్పుడు పొమగ్రనేట్ ఉంది, అది కూడా వన్ ఇయర్లో క్రాప్ వస్తుంది. ఇవన్నీ మనం ఏంటంటే ఒక ల్యాబ్, ఏ ల్యాబ్ అయినా మొక్కలు తయారు చేసే ల్యాబ్కి వెళ్ళి రైతు స్వయంగా వెళ్ళి ల్యాబ్ ప్రాసెస్ ప్రొడక్షన్ చూసుకొని కొనుక్కోమని కోరుతున్నాను. మరొకసారి ఈ రైతు సోదరులందరికీ, ఈ ప్రోగ్రాం చేస్తున్న రైతు సోదరులందరికీ కూడా మీకు శుభాభివందనాలు, నమస్కారాలు. అదేవిధంగా మా ల్యాబ్కు రావాలనుకుంటే మా ల్యాబు మియాపూర్ టు బాచుపల్లి రోడ్డులో రోడ్ నెంబర్ వన్ బీకే ఎన్క్లేవ్లో ఉంది. మీరు ఫోను ద్వారా సంప్రదించదలుచుకుంటే nine eight four eight zero two five zero five zero లేకుంటే eight double zero eight triple three four double nine ఈ ఫోన్ నంబర్లో బిట్వీన్ పది నుంచి ఐదు గంటల వరకు సంప్రదించవచ్చు. మీకు కావాల్సిన డౌట్స్ ఏ క్రాప్లో అయినా టిష్యూ కల్చర్ పైన ఉంటే మాతోని క్లియర్ చేసుకోవచ్చు. మా ల్యాబ్ కూడా మార్నింగ్ తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఉంటుంటుంది. ఈ ల్యాబ్ మీరు ఎప్పుడైనా వచ్చి సందర్శించవచ్చు. మీకు కావాల్సిన టెక్నికల్ డేటా ఏ కావ ఏం కావాల్సినా కూడా మేము ఫ్రీగానే అందించడం జరుగుతున్నది. తర్వాత మీకైనా ప్రాబ్లము, పెస్ట్ డిసీజ్ ప్రాబ్లమ్, ఈ టిష్యూ కల్చర్ మొక్కల్లో మేము చేసేది వచ్చినా కూడా ఈవెన్ పదేళ్ళ తర్వాత కూడా మా దగ్గర రైతులకు వచ్చినా మేము వాళ్ళకు సర్వీస్ ఇవ్వడం జరుగుతున్నది. కాబట్టి మీరు రైతులు సోదరులందరూ ఈ టిష్యూ కల్చర్ మొక్కలు వేసుకున్న సారు ఒకసారి ల్యాబ్ సందర్శించి మీ డిసిషన్ తీసుకోగలరు. నమస్కారం.
ఇది ఈనాటి రైతు ప్రయోగశాల సమర్పించు పసిడి పంటల కార్యక్రమం. మరో పంటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.